శ్రీమాత్రే నమ సంపూర్ణ ఆరోగ్యం కోసం ఆయుర్వేద చిట్కాలు ఇక వంద సంవత్సరాలు బ్రతకటం ఖాయం ప్రతి మనిషి జీవితంలో ఒకే ఒక్క లక్ష్యం ఆరోగ్యంగా ఆనందంగా దీర్ఘకాలం జీవించాలి కానీ ఈ ఆధునిక యుగంలో జీవన శైలి మారిపోతుంది ఆహారం నిద్ర మనసు ఇవన్నీ అసంతులితంగా మారిపోతున్నాయి ఫలితంగా చిన్న వయసులోనే డయాబెటీస్ బీపీ అటాక్ లాంటి అనారోగ్యాలు మన జీవితాలలోకి ప్రవేశిస్తున్నాయి ఇలాంటి పరిస్థితుల్లో మనం తక్షణ ఫలితాల కోసం మందులు వాడుతూ శాశ్వత ఆరోగ్యం మార్గాన్ని మర్చిపోతున్నాం అలాంటి సమయంలో మన పూర్వీకులు అనుసరించిన ఆయుర్వేదం అనాదిగా స్థిరంగా నిలిచి ఉన్న ఔషధిక విద్య మనకు మార్గదర్శకంగా నిలుస్తుంది ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే ఆయుర్వేద చిట్కాలు సహజమైనవి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేవే ఇవి కేవలం రోగాల నివారణ కోసమే కాదు మన శరీరంలోని సహజ గడియారాన్ని మళ్ళీ సమతుల్యంగా పనిచేలా చేసేలా చేసి ఆరోగ్యంగా వంద సంవత్సరాల జీవితం వైపు నడిపించే మార్గాలు కావచ్చు మీరు ఏ వయసులో ఉన్నా ఈ చిట్కాలు మీ జీవితంలో నిత్య నూతన ఆరోగ్యానికి బీజాలు వేస్తాయి అయితే ఆలస్యం ఎందుకు ఇప్పుడే మొదలు పెడదాం మన సంపూర్ణ ఆరోగ్య ప్రయాణం ఆయుర్వేద జ్ఞానంతో ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే వెంటనే ఒక గ్లాసు నీళ్లు తాగండి పరకడుపున నీళ్లు తాగితే శరీరంలోని కొత్త కణాలు ఏర్పడతాయి శరీరానికి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి బీపీ సమస్యలతో బాధపడేవారు బీట్రూట్ ని ఎక్కువగా తినండి బీపీ అదుపులో ఉంటుంది అలాగే షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయని ఎక్కువగా తినండి షుగర్ సమస్యలు కంట్రోల్లో ఉంటాయి త్వరగా బరువు తగ్గాలనుకునేవారు ప్రతి రోజు గుప్పెడు నల్ల ద్రాక్షను తినండి నల్ల ద్రాక్షలు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి నల్ల ద్రాక్షలను తినటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది అలానే భరించలేని తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే కొన్ని తులసి ఆకులను తినండి క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది అలాగే విరోచనాలు తగ్గాలంటే ఒక గ్లాసు మధ్యలో కొంచెం అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి తోటకూర మన ఆరోగ్యానికి చాలా మంచిది గుండె సమస్యలతో బాధపడేవారు తోటకూరని ఎక్కువగా తినండి గుండె ఆరోగ్యంగా ఉంటుంది నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది నెయ్యి తింటే బరువు పెరుగుతారని భయపడతారు కానీ ప్రతిరోజు ఒక టీ స్పూన్ నెయ్యిని తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అలాగే త్వరగా ముసలితనం రాకుండా ఉంటుంది పచ్చి కొబ్బరి బెల్లంతో లడ్డులను తయారు చేసి రోజుకి ఒకటి చొప్పున తినాలి రక్తం అధికంగా తయారవుతుంది శరీరానికి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి రోగ శక్తి పెరుగుతుంది సీజనల్ వ్యాధుల నుంచి బయటపడవచ్చు చికెన్ మటన్లకు సమానమైన పోషకాలు బొబ్బర్ గింజల్లో ఉంటాయి నాన్ వెజ్ తినని వారు రోజు బొబ్బర్లను నానబెట్టి మొలకెత్తించి తీసుకుంటే ఎన్నో పోషకాలు లభిస్తాయి శరీరానికి ప్రోటీన్లు సమృద్ధిగా అంది ఆరోగ్యంగా ఉంటారు ఎప్పుడైనా మీకు జ్వరం వచ్చినప్పుడు వెంటనే జ్వరం తగ్గిపోవాలంటే గోరువెచ్చిన పాలలో మిరియాల పొడిని వేసుకుని తాగితే వెంటనే జ్వరం తగ్గిపోతుంది విపరీతమైన పంట నొప్పితే ఇబ్బంది పడేవారు ఒక లవంగాన్ని పంట కింద పెట్టుకోండి పంటి నొప్పి సమస్యలు తగ్గిపోతాయి నడుము నొప్పి అలాగే కీలనొప్పులతో బాధపడేవారు బోరు వెచ్చని కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి నొప్పి ఉన్న చోట మర్దనా చేస్తే నడుము నొప్పి సమస్యలు అలాగే కీలనొప్పు సమస్యలు తగ్గిపోతాయి ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క తినండి ఎసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది కాబట్టి శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవారు ఎక్కువగా బెల్లాన్ని తినండి ఇక ధనియాలలో పుష్కలంగా విటమిన్లు ఉంటాయి ప్రతిరోజు కొన్ని ధనియాలను తింటే గ్యాస్ సమస్యలు తగ్గిపోతాయి అలాగే కడుపులో నులుపురుగులు ఉన్నవారు పచ్చి వెల్లుల్లు తినటం వల్ల కడుపులో ఉన్న నులుపురుగులు నశిస్తాయి ప్రతిరోజు ఉదయాన్నే వెల్లులు తింటే మీ శరీరంలో ఉన్న చెడుకు కరిగిపోతుంది త్వరగా బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి సాయంత్రం సమయంలో చిరుతిండి తినేందుకు బదులుగా ఒక చిలకడదుంపను ఉడకబెట్టి తినండి ఇది ఆహారం తక్కువగా తినేలా చేస్తుంది బరువును తగ్గిస్తుంది షుగర్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అదుపులో ఉంచుతుంది రాజ్మా గింజలను రోజువారీ ఆహారంలో భాగం చేసుకుంటూ పోతే ప్రోటీన్లు సమృద్ధిగా లభిస్తాయి కండరాల నిర్మాణం జరుగుతుంది షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి శరీర మెటబాలిజం మెరుగుపడుతుంది కొవ్వు కరుగుతుంది అధిక బరువు తగ్గుతారు తులసి ఆకుల్లో ఎన్నో ఔషధాలు ఉంటాయి కాబట్టి ప్రతి వారానికి ఒకసారి కొన్ని తులసి ఆకులను తినండి జీవితంలో క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి శరీరానికి ఇమ్యూనిటీ పవర్ లభిస్తుంది షుగర్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు పది కరివేపాకులను తినండి డయాబెటీస్ అదుపులో ఉంటుంది బియ్యాన్ని కడిగ నీటిలో కొద్దిగా కళాఖండ కలిపి రోజుకు రెండు సార్లు థర్టీ ఎంఎల్ మోతాదులో తాగాలి నోటి తగ్గుతుంది స్నానం చేసే నీటిలో నిమ్మరసం కలిపి స్నానం చేస్తే చెమట వాసన రాదు అల్లంతో తయారు చేసిన టీ తాగటం వల్ల శ్వాస సమస్యలు తగ్గుతాయి శ్వాసకోశ వ్యవస్థలో ఉండే ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుముఖం పడుతుంది కొద్దిగా వెనిగర్ తీసుకుని దాని నీళ్ళలో కలిపి జుట్టుకు పట్టేలా రాయాలి ముప్పై నిమిషాల పాటు ఉండి తల స్నానం చేయాలి ఈ విధంగా చేయటం వల్ల చుండ్రు తగ్గుతుంది ప్రతిరోజు బాగా పండిన బొప్పాయిని తినటం లేదా బొప్పాయి ఆకుల రసాన్ని తాగటం వల్ల మన శరీరంలోని ప్లేట్లెట్లు చక్కగా పెంచుకోవచ్చు ఒక గ్లాసు నీటిలో ఒక టీ స్పూన్ యాలకుల పొడిని కలిపి ఆ నీటిని పడుకునే ముందు తాగటం వల్ల దృక సమస్యలు తగ్గుతుంది పెరుగు డార్క్ చాక్లెట్ చియా విత్తనాలు అవకాడో అరటి పండ్లు ఆలుగడ్డల్లో మెగ్నీషియం అధికంగా ఉంటుంది ఈ ఆహారాలను రాత్రిపూట తింటే కాలి పిక్కలు పట్టుకుపోకుండా చూసుకోవచ్చు రోజు క్యారెట్ బీట్రూట్ తో తయారు చేసిన జ్యూస్లు తాగుతుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది నిమ్మరసంలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది ప్రతిరోజు ఒక గ్లాస్ నిమ్మరసాన్ని తాగితే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి కొత్తిమీరలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కీలనొప్పుల సమస్యలతో బాధపడేవారు ఎక్కువగా కొత్తిమీరను తినండి కీలనొప్పులు తగ్గిపోతాయి అలాగే కిడ్నీలో రాళ్ళు ఉంటే కొత్తిమీరను ఎక్కువగా తినటం వల్ల కిడ్నీలో ఉన్న వారు రాళ్ళు కరిగిపోతాయి ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం వాము వేసుకొని తాగండి అరగంటలో కడుపు నొప్పి తగ్గిపోతుంది విపరీతమైన దగ్గు సమస్యలతో బాధపడేవారు కొంచెం మిరియాల పొడిని తింటే రెండు రోజుల్లో దగ్గు తగ్గిపోతుంది మిరియాలు దాల్చిన చెక్క లవంగాలు బెల్లం తులసి ఆకులు బిర్యానీ ఆకులు పొడి అల్లం తురుము అన్నిటినీ కొద్దిగా వేసి కషాయంలా మరిగించి వడగట్టిన తర్వాత బోరువెచ్చిగా ఉన్నప్పుడు ఒక కప్పు మోతాదులో రోజుకు ఒకసారి తాగుతూ ఉండాలి ఇలా చేస్తుంటే ఇమ్యూనిటీ పవర్ పెరిగి దగ్గు జలుబు జ్వరం త్వరగా తగ్గుతాయి ప్రతిరోజు రెండు ఎండు ఖర్జూరాలను తింటే ఎముకలు బలంగా తయారవుతాయి వీటిల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎండు ఖర్జూరాలను తినటం వల్ల బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి ఎండు ఖర్జూరాలను నీళ్ళలో రాత్రంతా నానబెట్టి తీసుకుంటే కిడ్నీ సమస్యలు తగ్గుతాయి వీటిల్లో అధిక మోతాదులో ఉండే పీచు పదార్థం మెగ్నీషియం కిడ్నీలను శుభ్రం చేస్తాయి ఇక ప్రస్తుత రోజుల్లో చాలా మంది నడుపు నొప్పి సమస్యలతో బాధపడుతూ ఉంటారు ప్రతిరోజు కర్జురా పండును తింటే త్వరగా నడుము నొప్పి తగ్గిపోతుంది కొంతమందికి ఏ చిన్న పని చేసినా సరే వెంటనే అలసట వచ్చేస్తుంది అలాంటప్పుడు వెంటనే ఒక అరటి పండును తినండి శరీరానికి వెంటనే శక్తి వస్తుంది రాగి చెంబులో నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది త్వరగా రాకుండా ఉంటుంది థైరాయిడ్ సమస్యలు తగ్గిపోతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ రాగి పాత్రల్లో నీళ్లు తాగండి ప్రతిరోజు ఒక టీ స్పూన్ తేనె తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి చదువుకునే విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది బొప్పాయి పండుని తినగానే వెంటనే కొంచెం పంచదారను తినాలి లేకపోతే శరీరానికి వేడి చేస్తుంది ఇక తలలో చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో నిమ్మరసాన్ని కలిపి తలకు పట్టిస్తే త్వరగా చుండ్రు తొలగిపోతుంది అలాగే మీ జుట్టు బాగా పెరగాలంటే కొబ్బరి పాలతో తలకి మర్దన చేసి గంటసేపు ఆగి తల స్నానం చేస్తే జుట్టు బాగా పెరుగుతుంది ఇక తెల్ల వెంట్రుకలతో బాధపడేవారు ఉల్లిపాయను మెత్తగా నూరి తలకు రాసుకోండి ఇక మలబద్ధకం సమస్యలతో బాధపడేవారు చింత చిగురును ఎక్కువగా తినండి అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు రెండు పుదీనా ఆకులను తినండి జీర్ణ సమస్యలన్నీ తొలగిపోతాయి ఫైల్ సమస్యలతో బాధపడేవారు బొప్పాయి పండుని ఎక్కువగా తినండి యూరినరీ ఇన్ఫెక్షన్లతో బాధపడేవారు ఒక గ్లాస్ నీటిలో కొంచెం యాలకుల పొడిని వేసుకుని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి అలాగే మూత్రం పోసుకునేటప్పుడు మంటగా ఉంటే పెరుగులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తినండి మీకు వెంటనే ఉపశమనం కలుగుతుంది ఇవి సరళమైనవి మన ఇంట్లోనే లభించే పదార్థాలతో తయారయ్యే ఆయుర్వేద చిట్కాలు ఇవి మందుల్లాగా తాత్కాలికంగా ఉపశమనం మాత్రమే కాదు మీ శరీరానికి మనస్సుకు శాశ్వత ఆరోగ్యాన్ని అందించే సహజ మార్గాలు మన పూర్వీకులు చెప్పిన ఆయుర్వేద పద్ధతులు శతాబ్దాలుగా పరీక్షించబడినవి ఇవి శరీరాన్ని కాపాడటమే కాదు మనశ్శాంతి జీవిత నైపుణ్యం దీర్ఘాయుష్నకు దారి చెబుతాయి మీరు ఈ చిట్కాల్లో కనీసం ఒక్కదాన్ని రోజువారీ జీవితంలో పాటించండి ఆరోగ్యాన్ని కాపాడుకునే మార్గంలో మీరు వేసే ఆ మొదటి అడుగు అదే అవుతుంది మీకు ఎక్కడ ఉపయోగకరంగా అనిపించిందో కామెంట్ లో తెలియజేయండి ఈ వీడియోలో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉందని భావిస్తున్నాము ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్